హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే అతిథి దేవోభవ మూవీ నుంచి సాయి కుమార్ కుమారుడు ఆది గారి సినిమా నుంచి బాగుంటుంది నువ్వు నవ్వితే, బాగుంటుంది ఊసులాడితే అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా వ్యూవర్స్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో ఓపెన్ చేస్తూనే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. Okay, song మొదలెడదామని వ్యూవర్స్. బాగుంటుంది నువ్వు నవ్వితే, బాగుంటుంది ఊసులాడితే, బాగుంటుంది గుండె మీద గువ్వలాగా నువ్వు వాలితే, బాగుంటుంది నిన్ను తాకితే, బాగుంటుంది నువ్వు ఆపితే, బాగుంటుంది కంటికున్న కాటుకంత ఒంటి కంటితే.
ఆహాహాహా బాగుంది వరస, నీ మీద కోపం ఎంతుందో తెలుసా, లాలిస్తే తగ్గిపోతుంది బహుశా, ఈ మనసు ప్రేమ బానిస.
అయితే బుజ్జగించుకుంటానే నిన్నే, నెత్తినెట్టుకుంటానే నువ్వే చెప్పినట్టు వింటానే, చెలి చెలి జాలి చూపవే. తడిసేసేద్దాం పెదవులని, ముడి వేసేద్దాం మనసులని, దాచేసుకుందాం మాటలని, దోచేసుకుందాం హాయిని.
కాదంటానేంటి చూస్తూ నీ చొరవ, వద్దన్న కొద్ది చేస్తావు గొడవ, నీ నుంచి నేను తప్పుకోవడం సులువా, కౌగిళ్ళలోకి లాగవా.
అమ్మో నువ్వు గడుసు కదా నీకు తెలుసు కదా, అయినా బయటపడవు కదా, పద పద ఎంతసేపిలా. వెలివేసేద్దాం వెలుతురుని, పరిపాలిద్దాం చీకటిని, పట్టించుకుందాం చెమటలని, చుట్టేసుకుందాం ప్రేమని.
నువ్వేమో పెడుతుంటే తొందరలు, నాలోన సిగ్గు చిందర వందరలు, అందంగా సర్దుతూ నా ముంగురులు, మోసావు అన్ని దారులు.
కొంచెం వదిలానంటే నిన్నిలా మొత్తం జారిపోవ వెన్నెలా, వేరే దారి లేక నేనిలా బంధించానే అన్ని వైపులా. బాగుంటుంది నువ్వు నవ్వితే, బాగుంటుంది ఊసులాడితే, బాగుంటుంది గుండె మీద గువ్వలాగా నువ్వు వాలితే. Thank you, thank you viewers and subscribers. తప్పకుండా నా ఛానల్లో వీడియోస్ని లైక్ చేస్తారని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.